ప్రైవేటు పాఠశాలల కంటే ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా ప్రమాణాలు గణనీయంగా మెరుగుపడుతున్నాయని, దీనికి ఉదాహరణ పెందుర్తి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు పదో తరగతిలో అత్యధిక ప్రతిభ కనబరచడమేనని సర్కిల్ ఇన్స్పెక్టర్ జి గోవిందరావు తెలియజేశారు.
పెందుర్తిలో ఉన్న వెంకటాద్రి వాకర్స్ క్లబ్ ప్రతినిధుల ఆధ్వర్యంలో పెందుర్తి ప్రభుత్వ పాఠశాలలో ఏడాది పదో తరగతి అత్యధిక మార్కులు సాధించి ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులను పెందుర్తి వాకర్స్ క్లబ్ ప్రతినిధులు శాల్వా వేసి ఫీల్డ్లు అందించే కార్యక్రమాన్ని పెందుర్తి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిర్వహించారు. ఈ సందర్భంగా C I G Govindarao, walkers club ప్రతినిధి జిఎస్ ప్రకాశ్రావు, పెందుర్తి ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు సిహెచ్ చిన్నమ్మయ్య మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో ప్రతిభ కనబరుస్తున్న విద్యార్థిని విద్యార్థులను భుజం తట్టి ప్రోత్సహించవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ప్రైవేట్ పాఠశాల కంటే ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఏడాది గణనీయంగా పదో తరగతిలో అత్యధిక ప్రతిభ కనబరిచి అత్యధిక మార్కులు సాధించడం శుభపరిణామమన్నారు. ఈ కార్యక్రమంలో పెందుర్తి వాకర్స్ క్లబ్ ప్రతినిధి అన్నపూర్ణ శేఖర్, పలువురు వాకర్స్ క్లబ్ ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా పదో తరగతిలో ప్రతిభ కనబరిచిన ఆర్ గ్రేస్మా, ఏ అఖిల్, ఆళ్ల గీతికా శిఖర, ఎస్ దీక్షలను వాకర్స్ క్లబ్ ప్రతినిధులు ఘనంగా సత్కరించారు.
సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ నైంటీ ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివి ఫైవ్ నైంటీ తెచ్చుకుందంటే not a joke, అవునా కదా? ఎక్స్ట్రాడినరీ నిజంగా. అమ్మాయి చదువుల తల్లి, ఆ చదువుల తల్లి అనేది సరస్వతి నిజంగానే. ఈ మా వెంకటాద్రి వాకర్స్ క్లబ్ ఆమె.
జరిగింది. అలాగే రెండోదేమో ఐదు వందల డెబ్బై ఒక్క మార్కులు హై స్కూల్ స్టడీ అనుకుంటాను. ఐదు వందల తొంభై మార్కులు గ్రీష్మ అమ్మాయి ఏమో హై స్కూల్ స్టడీ. తర్వాతలేమో ఐదు వందల నా తొంభై మూడు అనేది ఆల్రెడీ చెప్పున్నాం. వీరికి ఏంటంటే ఇన్ని మార్కులు.